నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine T V.
Doctor B R Ambedkar Konaseema జిల్లా రావులపాలెంలో సిఆర్సీ క్లబ్ నాటిక ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. రావులపాలెంలో ఉగాది సందర్భంగా సిఆర్సీలో ఇరవై నాలుగో నాటక ఉత్సవాలు ఘనంగా జరిగాయి. గత రెండు రోజుల నుండి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పలువురు నాటకాలు ప్రదర్శించారు. మూడో రోజు కూడా సుమారు మూడు నాటకాలను ప్రదర్శించిన అనంతరం ప్రథమ, ద్వితీయ, తృతీయ నాటకాలను ఎంపిక చేసి నగదుతో జ్ఞాపికలను బహుకరించారు. ఈ సందర్భంగా సినీ నటులు సిఆర్సీ గౌరవ అధ్యక్షులు తనికెళ్ల భరణి మాట్లాడుతూ ప్రస్తుతం హైటెక్ యుగంలో కనుమరుగవుతున్న నాటకాలను గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి క్రమం తప్పకుండా సిఆర్సీ సంస్థ వారు నాటకాలను ఏర్పాటు చేసి ఎంతగానో ప్రోత్సహిస్తున్నారని గుర్తు చేశారు. రావులపాలెంలో ఉండడం చాలా గౌరవంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సిఆర్సీ రూపకల్పి విక్టరీ అధ్యక్షులు ఎన్ నాగమోహన్ రెడ్డి, సిఆర్సీ కార్యదర్శి కర్రి అశోక్ రెడ్డి, నటులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సిఆర్సి కాటన్ పరిషత్ ఇరవై నాలుగో వార్షికోత్సవం దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలుగా రెగ్యులర్గా చాలా సాధారణంగా మామూలుగా ఆరంభమైన ఈ పరిషత్తు ఇవాళ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో అంటే ఒక స్థాయి, ఒక స్టాండర్డ్ ఏర్పరచుకుంది. నెక్స్ట్ ఇయర్ ఇరవై ఐదు సిల్వర్ జూబ్లీ రజతోత్సవం చాలా వైభవంగా చేద్దామని మా సిఆర్సి మా రెడ్డి గారు సంకల్పం. నిజంగా రోజు రోజుకి జనాదరణ కూడా పెరుగుతోంది. కాబట్టి ఈసారి మంచి నాటకాలు వచ్చాయి. ఇంకా మేము ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరగాలి. చివరి నాటకం అయిపోయింది. సో నేను ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా వచ్చాను. చివరి దాకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ దాకా ఉంటున్నాను. కొత్త ప్రయోగాలు, మంచి నాటకాలు ఈసారి వచ్చాయి. ప్రముఖ దర్శకుడు వంశీ గారు వచ్చారు. ఈ చుట్టుపక్కల ఉండి తమ టాలెంట్ తోటి దర్శకులైన వాళ్ళని పిలిచి ఈసారి సత్కారం చేయడం అనేది చాలా అంటే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ముఖ్యంగా కొత్త మన మన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎంకరేజ్ ఉంటుంది, మనకు కూడా గర్వకారణంగా ఉంటుంది. సో ఇలాంటి పరిషత్తుకి గౌరవాధ్యక్షుడు నేను చాలా సంతోషిస్తూ మా రెడ్డి గారిని రెండు ముక్కలు
కొద్దిగా అదే ఇది.
సార్. ఇరవై ఈ ఇరవై నాలుగో సంవత్సరం జరిగిన ఈ నాటకాలు ఎప్పుడు కూడా భరణి గారు మాకు ఈ పరిషత్ గౌరవాధ్యక్షుడిగా ఉండి ఆయన అన్ని రకాలుగా కూడా ఈ పరిషత్ బాగా నడవడానికి మా మేమింత ఆర్గనైజింగ్ మా సిఆర్సి ప్రెసిడెంట్ సెక్రటరీ కానీ అందరూ బాడీ అందరూ కూడా ఈ ప గొప్పగా పరిషత్ నడిపి నడిపించాలనుకోవడానికి భరణి గారు మా అందరికీ తోడ్పాటుగా ఉండడం వల్ల ఈ పరిషత్ బాగా చేయగలుగుతున్నాం. అలాగే వచ్చే సంవత్సరం సిల్వర్ సిల్వర్ జూబ్లీ చాలా గ్రాండ్గా చేయాలని చెప్పని మా ప్రెసిడెంట్ మా నాగమోహన్ రెడ్డి గారు, అలాగే సెక్రటరీ గారు, అలాగే కార్యవర్గం అంతా కూడా నిర్ణయం తీసుకున్నారు. ఒక గొప్పగా భరణి గారి సహకారంతో పరిషత్ రావులపాలెం పరిషత్ ఒక గొప్ప పరిషత్గా సిల్వర్ జూబ్లీ చేయాలని అందరినీ పెద్దలందరూ కూడా కలవాలని అనుకుంటున్నాం.
ఈ ఎనిమిది తొమ్మిది పది తారీఖులు తొమ్మిది పది పదకొండు తారీఖులు మూడు రోజులు బట్టి నిర్వహించిన నాటకాల పరిషత్ నాటకాలు ఈ రోజుతో ముగుస్తున్నాయి. ఈరోజు ముగిసిన నాటకాల్లో ఇప్పుడు ముగ్గురికి మూడు ప్రైజులు ఫైనల్గా ఎంటర్ చేసి మూడు ప్రైజులు ప్రకటన జరుగుద్ది. దీన్ని ఏంటంటే చాలా దూరాలు బట్టి వాళ్ళు చాలా కష్టపడి ఇక్కడ దాకా వచ్చి నాటకాలు ప్రదర్శించడం జరిగింది. ఇక్కడ ఏంటంటే వీళ్ళందరూ కూడా వాళ్ళకి నాటకాల మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి, వాళ్ళకి దాని మీద ఉన్న ఇష్టంతో వస్తమే తప్పించి యాక్చువల్గా వాళ్ళు వాళ్ళు సొసైటీకి ఒక సందేశం ఇద్దాం, ఆ సందేశం నుంచి సొసైటీలో మార్పు వస్తుంది అన్న వాళ్ళ సంకల్పానికి మా సిఆర్సి నుంచి తోడ్పాటు. ఇది గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇరవై ఐదో సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ దీని మీద బాగా చెయ్యాలని, ఎక్కువ రెండు సైడ్ల నుంచి కాంపిటేటివ్ కూడా కొంచెం స్పెషల్గా చెయ్యాలని నిర్ణయించుకున్నాం. దీని మీద ఏంటంటే తర్వాత ఫర్దర్ రోజుల్లో వచ్చే సంవత్సరం కూడా ఇంతే ఘనంగా ఇంతకన్నా ఎక్కువ చెయ్యాలని చెప్పి సిఆర్సి నిర్ణయించడం జరిగింది. యాక్చువల్గా ఈ ఈ రోజు ఈ ముగింపోత్సవాలు పాల్గొన్న అందరికీ మా సిఆర్సి తరఫున ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా శ్రీక్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా రావులపాలెం సిఆర్సి సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఉగాది ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి అప్పట్లో ఈ ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం కూడా కాటన్ కళా పరిషత్ అని నామధేయం చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం సిఆర్సి సంస్థల రూపశిల్పి విక్టర్ వెంకటరెడ్డి గారు, అలాగే మా ప్రెసిడెంట్ తాడి నాగమోహన్ రెడ్డి గారు, అలాగే మా సిఆర్సి సభ్యులందరూ కలిపి ఈ ఉత్సవాలని చేయడం జరుగుతుంది. అలాగే దీని ముఖ్య అతిథిగా తనికెళ్ల భరణి గారు విచ్చేస్తారు. ఈయన ఈ కళా పరిషత్కి గౌరవ అధ్యక్షుల్లా ఉండడం జరిగింది. అలాగే కోట శంకర్రావు గారు, అలాగే మన రామచంద్రరావు గారు, ఇలాగా కళాకారులు చాలామంది వచ్చారు. ఈ ఇది మూడో రోజు. ఈ మూడు రోజుల నుంచి కూడా చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఇంతటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కళాభిమానులకు, అలాగే మా సిఆర్సి సభ్యులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.